లబ్ డబ్ లబ్ డబ్ ప్రాణనాదమిది, హృదయ ధ్వానమిది. అమ్మ కడుపున బిడ్డ ఇరవై ఐదవ రోజు నుంచి ఆజన్మాంతం ఉరఃకుహరంలో నిరంతరం ప్రతిధ్వనించే నిజజీవన మంత్రమిది. దీనిలో ఎప్పుడన్నా అపస్వరం ధ్వనిస్తే ప్రాణం పెను ప్రమాదంలో చిక్కుకుంటుంది. హృదయం మొండికేస్తుంటే జీవితం విలవిల్లాడుతుంది. చావు బతుకుల మధ్య సరిహద్దులు కరిగి ఆవిరైపోయే ఆ కీలక సమయంలో రెపరెపలాడుతున్న ప్రాణాలకు తన చేతులను అడ్డుపెట్టి తిరిగి జీవాన్ని నిలబెట్టే మహనీయుడే అపర ధన్వంతరి, ఆధునిక బ్రహ్మ. అలాంటి కీలక క్షణాల్లో రంగంలో దిగి ఎన్నో ఓటిగుండెలను నిలబెట్టి వేలాది హృద్రోగుల జీవితాల్లో వెలుగులు నింపుతున్న సహృదయశీలి, ఈ దేశం గర్వించదగ్గ వైద్య శిఖామణి, గుండె సర్జరీల్లో అంతర్జాతీయ స్థాయి నేర్పరితనాన్ని ప్రదర్శించే ఆధునిక శస్త్రచికిత్సా నిపుణుడు, విఖ్యాత cardiothoracic surgeon doctor Ramakanta Panda. రెండు వేల తొమ్మిది జనవరి ఇరవై నాలుగు ఆ ఉదయం దేశం మొత్తం ఉత్కంఠగా ఉంది. మీడియా కళ్లన్నీ ఢిల్లీలోని అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ మీదే ఉన్నాయి. సాక్షాత్తు దేశ ప్రధాని మన్మోహన్ సింగ్ గుండె మరమ్మత్తు చేయించుకోవడానికి ఆపరేషన్ టేబుల్ ఎక్కారు. ఒక రకంగా అది క్లిష్టమైన సర్జరీ. అప్పటికే ఆయన దాదాపు పద్దెనిమిదేళ్ల క్రితం లండన్లో ఒకసారి బైపాస్ ఆపరేషన్ చేయించుకున్నారు. ఇన్నేళ్ల తరువాత తిరిగి హృదయంలో సమస్యలు తలెత్తడంతో మళ్లీ ఓపెన్ హార్ట్ సర్జరీకి సిద్ధపడ్డారు. అక్కడున్న వారంతా ఎంతో కొంత ఉద్విగ్నతకు లోనవుతున్నా ఒక వ్యక్తి మాత్రం చాలా నిబ్బరంగా తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు. ఒక కళాకారుడు తనకు అత్యంత ప్రీతిపాత్రమైన చిత్రాన్ని ఆవిష్కరిస్తున్నంత సున్నితంగా ఆయన సర్జరీ ఆరంభించారు. పని చకచకా సాగిపోతోంది. సర్జరీ టేబుల్ మీద ఉన్నది ఈ దేశ ప్రధానే కావచ్చు, కాని అంతర్జాతీయ శిక్షణ, అపార అనుభవం గడించిన ఆ వైద్య నిపుణుడికి మాత్రం అది చాలా సహజంగా అనునిత్యం సాగిపోయే దినచర్యలో భాగమే. సుమారు పద్నాలుగు గంటల పాటు సాగిన ఆ సుదీర్ఘ సర్జరీతో ప్రధాని మన్మోహన్ పూర్తి స్వస్థులయ్యారు. దేశం ఊపిరి పీల్చుకుంది. ఆ రెంటినీ మించి క్లిష్టమైన సర్జరీని విజయవంతంగా పూర్తి చేసిన డాక్టర్ రమాకాంత్ పాండా పేరు దేశమంతా మార్మోగింది. ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాలకు కూడా ఆయన సుపరిచితమయ్యారు.
నిజానికి ముంబైలోని విఖ్యాత ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ వ్యవస్థాపకుడిగా, ప్రపంచ ప్రఖ్యాతి పొందిన క్లీవ్లాండ్ క్లినిక్లో శిక్షణ పొంది అక్కడే సేవలందించిన కార్డియాక్ సర్జన్గా, రికార్డు స్థాయిలో పదివేల బైపాస్ ఆపరేషన్లు చేసిన అనుభవశాలిగా, దాదాపు ఎనిమిది వందల మందికి విజయవంతంగా రెండోసారి బైపాస్ చేసిన అరుదైన నిపుణుడిగా, ఎవ్వరూ సర్జరీ చేయలేమని చేతులెత్తేసిన కేసుల్ని కూడా ధైర్యంగా చేపట్టి దాదాపు పదిహేను వందల క్లిష్టమైన సర్జరీలను విజయవంతంగా నిర్వహించిన ధీమంతుడిగా ఆయన పేరు జగద్విదితం. వీటన్నింటినీ మించి వినయ సంపన్నుడిగా, సహృదయశీలిగా, ప్రేమాస్పద వ్యక్తిగా అందరి మన్ననలు అందుకున్నారు. ఈ పేరు ప్రఖ్యాతులు ఆయనకు అంత తేలికగా, సునాయసంగా దక్కినవేం కాదు. దీని వెనుక ఓ అమాయకమైన పల్లెటూరి పిల్లవాడి అకుంఠిత శ్రమ దాగుంది. ఆ పేద విద్యార్థికి అమోఘ ప్రతిభా సంపత్తులున్నాయి.